ఒక భయంకరమైన కటిక చీకటి. ఆ భయంకరమైన కటిక చీకటి మధ్యన నవ్వుతున్నటువంటి ఒక శబ్దం నాకు వినబడింది. ఒక స్త్రీ ఒక పురుషుడు నవ్వుతూ ఉంటూ నాకు అర్థమయ్యింది. ఎవరు మీరు ఇక్కడ నవ్వుతున్నారని ఎప్పుడు నేను గట్టిగా గద్దించాను. నా గురువు ఇక్కడే ఉన్నాడు, ఆయనకి నేను చెబుతాను, ఎవరో మీరు నాతో మాట్లాడను అన్నప్పుడు ఒకళ్ళు నా కంటికి కనబడతారు. వాళ్ళు నేను చూస్తూ ఉన్నాను, దిశమల చుట్టూ పురులతోనూ చేతులతో కట్టబడినటువంటి ఒక ఆమె నా కంటికి కనబడింది. ఆమె కంటికి కనబడిన తర్వాత ఆమె పక్కన ఇంకొక ఆయన నిలబడ్డాడు. ఆయన పంచ ఐదు లోకాలను శాసించగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తిని నేను నా కళ్ళతో చూశాను.
అప్పుడు మీకు ఆ భయం కానీ భీతిరి కానీ ఏమనిపించలేదండి?
నాకు అప్పుడు భయం ఏమి అనిపించలేదు. మా గురువు గారు ఉన్నారు కదా, ఆయన ముందుగా చూసినవాడు కదా అని నాకు భయపడలేదు. వాళ్ళు ఇద్దరు నా వైపు చూసి ఒక భయంకరంగా నవ్వుతూ అన్నారు, ఏం కావాలని ఇక్కడికి వచ్చావురా అని నన్ను అడిగారు. అప్పుడు నేను అన్నాను, మా గురువు గారితో కేకేసి, ఇక్కడ నాకు ఒక ఇద్దరు కనబడుతున్నారు, వాళ్ళు ఎవరో కాదు, కాళికాదేవి కనబడుతుంది, తర్వాత శివుడు కనబడుతున్నాడు అన్నప్పుడు వెంటనే అన్నాడు అయినాలు కూడా అనేటట్టుగా చేయాలనుకున్నాను. కానీ మా తల్లి దగ్గరకు వచ్చి నేను చూడటం, మా అమ్మ నా నిమిత్తం ప్రార్థన చేయటం, తిరిగి నేను తిరిగి ఇంటికి రావటం, నా పొట్ట చూసి అమ్మ నా కడుపు నిండా అన్నం పెట్టడం, ఒక మాట అంది, అయ్యా నువ్వు నాకు ఏం చెయ్యొద్దు కానీ ఇదిగో ఈ ఊరికి ఒక ఆయన వచ్చాడు పాస్టర్ గారు, ఆయన దగ్గరకు ఒక్కసారి రాయ్యా అంది. అన్నప్పుడు ఆమె కోరిక నేను ఎందుకు కాదనాలని చెప్పి తిరిగి నేను ఆ పాస్టర్ దగ్గరికి ఆమె వెంట వెళ్ళినప్పుడు ఆ పాస్టర్ గారు నన్ను చూసి, అయ్యా వందనాలు, నేను నిన్ను ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్నానని చెప్పి నన్ను ఎంత ఆప్యాయతగా పలకరించి, అమ్మా మీరు వెళ్ళండి, నేను బాబుతో కొద్దిసేపు మాట్లాడతానన్నాడు. బాబుతో కొద్దిసేపు మాట్లాడతానన్నప్పుడు ఏవో ఆమె గురించి మాట్లాడతాడులే అనుకున్నాను. కానీ ఆయన నన్ను చూసి అన్నాడు, నీవేదో తెలియనంటి ఒక పరిస్థితిలో ఉన్నట్లుగా నాకు కనబడుతుంది, కానీ తమ్ముడా అది కరెక్ట్ కాదు. ఒక్కటి గుర్తుపెట్టుకో, సృష్టి అంతటికి దేవుడు ఒక్కడే, నిన్ను సృష్టించినది ఆయన ఒక్కడే, రేపు నిన్ను బలంగా స్థాపించేది కూడా ఆయన ఒక్కడే, ఆయనే ప్రభువు, ఆయనే రక్షకుడు, ఆయనే క్రీస్తు అని అన్నాడు నన్ను. క్రీస్తు బోస్తో నాకు తెలీదు, ఈ విషయాలన్నీ నాకు చెప్పొద్దు, నువ్వేం చెప్పాలనుకున్నావో అయ్యే చెప్పు నాకన్నాడు. ఒకే మాట అన్నాడు, నేను ఒక మాట నీతో అంటాను, ఆ మాట గనక నువ్వు నమ్ముకున్న దేవీ దేవతల చేత అనిపించగలిగితే నీ కిందకొచ్చి నేను శిష్యరికం చేస్తానన్నాడు.
నాకు అప్పుడు వెంటనే ఒక చురుకైన శక్తి నాలో ప్రవహించినట్లు అనిపించింది. ఒక పాస్టర్ నా కింద శిష్యరికం చేస్తానంటే అంతకంటే భాగ్యం ఏముంది అని చెప్పేసి అని ఏంటో చెప్పన్నాను. అప్పుడు అన్నాడు, ఇదిగో ఫలానా ఇది చెప్పు అని. నేనేం ఆలోచన చేయలేదు, సరేలే అన్నాను. అన్న తర్వాత నా మదిలో ఒక మనసు ఆలోచన వచ్చింది. నేను చాలామందిని హతమార్చాను కదా, చాలామందిలో ఉన్నటువంటి అపోహ ఏంటంటే పాస్టర్ల మీద ఎవరు చేతబడి చేయలేరనేది ఒక అవగాహన ఉంది కదా. ఒకసారి వీడికేసి నా పవర్ ఏందో చూపిద్దాం ముందాడు చెప్పిన దానికంటే అని ఆలోచన చేసి శ్మశానంలోనికి వెళ్ళి ఆయన పేరును బట్టి, ఆయన పిల్లలను బట్టి, ఆయన భార్యను బట్టి నేను చదువుతూ ఒక ఆమెను పిలిచన్నాను, నువ్వు పోయి ఆయన్ని, ఆయన భార్యని, ఆయన పిల్లల్ని ఒక ఆట ఆడిచ్చి రమ్మన్నాను. ఆ శక్తి వచ్చి నుంచుంది, ఇంటి చుట్టూ తిరిగింది, కానీ లోపలికి పోటలా. మందిరం చుట్టూ తిరుగుతుంది, లోపలికి పోటలా. తిరిగి నా దగ్గరకు వచ్చింది. ఆమె ఎవరో కాదు, పులిమేరల్లో నిలబడేటువంటి పోలేరమ్మ అంటారు. ఇక మాట లేదు పలుకు లేదు, నా దగ్గరకు వచ్చి నిలబడి అంటుంది, నేను లోపలికి వెళ్ళలేకపోతున్నాను, నా వల్ల కాదు అని. పులిమేరలకే నువ్వు హద్దు కలిగిన దానవి, నువ్వు పోలేకపోతే ఇంకెవరు పోగలుగుతారు అని నా మనసులో ఇదయ్యి ఏమైంది అక్కడన్నా. కిటికీల మీద అగ్ని మండుతుంది, తలుపుల మీద అగ్ని మండుతుంది, చుట్టుపక్కల అగ్ని మండుతుంది, నేను లోపలికి పోలేకపోతున్నాను. నీ డౌటు అగ్నేనా? అగ్ని తీసేస్తే నేను పోతానంది. సరే నువ్వు వల్లబట్టవులే కానీ నువ్వు పక్కకు జరుగు అని, పంచభూతాల మీద అధికారి కలిగినటువంటి వాడా నీవు, నేను పిలుస్తున్నానని చెప్పేసి పిలిచినప్పుడు శివుడు నా దగ్గరకు వచ్చాడు. నన్నెందుకు నువ్వు పిలిచావన్నాడు. నీతో నాకు పనుంది, నేనొక పని చేయాలనుకుంటున్నాను. పలానా చోట అగ్ని ఉందంట, నీకు నిప్పు మీదను గాలి మీదను నీరు మీదను అన్నిటి మీద నీకు అధికారం ఉంది కదా, అక్కడెక్కడో మండుతుందంట, ఆ మంట నారిపురా అన్న. ఆ మంట నారిపురా అన్నప్పుడు ఆయన వాయుమేఘంగా పోయాడు. మేఘాలన్నీ కొమ్మరిచ్చి ఆంతుని నీళ్లు కుమ్మరిస్తాడేమో నేను ఎదురు చూస్తున్నాను. పంచభూతాలు కలిగినోడు కదా, మొత్తం కంపింపజేస్తాడేమో నేను ఎదురు చూశాను. మొత్తం ఇల్లే కూల్చొస్తాడు అనుకున్నాను నేను. ఈయన పోయి ఇల్లు కూల్చి రాలేదు, మంటని ఆర్పు రాలేదు, కనీసం ఏదైనా ఒక సంతోష వార్తన తెస్తాడనుకుంటే ఏమీ తీసుకురాలేదు. కానీ తిరిగి వచ్చి అన్నాడు, ఆ మంటను ఆర్పటం నా వల్ల కూడా కాదయ్యా అన్నాడు. నాకు మైండ్ పోయింది. ఒరే, గాలిలో 5 అడుగులు ఎత్తు లేపాలంటే దానికి తగిన మంత్రం ఏందో చెప్పావు. మనిషిలో కడుపులో నొప్పులు తిప్పలు అన్నీ పెట్టేదేదో చెప్పురా అంటే చెప్పావు.
మంట నార్పి రాలేని అంటావేంటి? మంట నీ దగ్గరే ఉంది, ఆకాశం నీ దగ్గరే ఉంది, నీరు నీ దగ్గరే ఉంది, నిప్పు అంతా నీ దగ్గరే ఉంది కదా, నువ్వెందుకు చేయలేకపోయావు అని చెప్పేసానంటే ఆయన ఒక మాట అన్నాడు. నేను పుట్టించినటువంటి మంటని అప్పుడే పుట్టినటువంటి పిల్లోడు పాసపోస్తే కూడా ఆరుద్ది, మమ్మల్ని పుట్టించినోడు మాత్రం పెట్టిన మంటను ఆర్పగలిగినోడు ఎవడు లేడు అని. నాకేం అర్థం కాలేదు. ఈయన కూడా సరి తక్కువడే, అందుకే పార్వతీదేవి కిందేసి తొక్కింది అని చెప్పి నువ్వు వద్దులే అని చెప్పి ఆయన పక్కకు నెట్టి, అమ్మలుగన్నా అమ్మా మహాతల్లి నువ్వురా అని నేను ఆమెను పిలిచినప్పుడు ఆమె నా దగ్గరకు వచ్చింది. ఏం కావాలి నీకు అని అడిగింది. ఫలానా ప్రాంతం ఫలానా చోట్లో పాస్టర్ దగ్గర కదిలియొద్దు, పాస్టర్ భార్యని కదిలియొద్దు, వాడికి పుట్టినటువంటి ఇద్దరు పిల్లలున్నారు, కుమారుడు కుమార్తె ఉన్నారు, అమాంతంగా వాళ్ళ ఊపిరి ఆగిపోవాలి, తెల్లారి నేను వాళ్ళ ఏడుపులు వినాలి, అది నాకు తెలియాలి అని నేను అన్నప్పుడు మేఘాల మీదుగా వెళ్ళినట్లుగా వెళ్ళింది. మొత్తం చూసింది. ఆయనేమో మంట నార్పలేనన్నాడు, పులిమేరల్లో ఉన్నదేమో మంట నాకు ఎక్కువవుతుంది అంది. ఈమె శివుణ్ణి కింద తొక్కింది కదా, అన్నిటికీ అవతారి కదా అని చెప్పేసి నేను ఆమెకు చెబితే ఆమె పోయి ఇద్దరు పిల్లలను చంపక వాళ్లకు కావలసినటువంటి పరిణామ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ తీసేయకుండా మొత్తం ఆమె కూడా చూసి వాళ్లతో కాసేపు ఆడుకుందాం అనిపించిందని చెప్పేసి నా దగ్గరకు వచ్చి చెప్పింది. దేవి కదా, దేవత కదా, ఒక మేకనిచ్చింది కదా, ఒక్క రక్తపు చుక్కైనా కింద పడకుండా నేను రక్తాన్ని తాగాను కదా ఆమె చెప్పినట్లుగా. ఆమె చెప్పింది నేను ఏ రోజు కూడా చేయకుండా లేను కదా, నేను చెప్పింది ఎందుకు జరిగించలేకపోయిందని చెప్పి నా కడుపులో చాలా వేదన బాధ వచ్చింది. అప్పుడు నాకు అనిపించింది, వీళ్ళేమి చేయలేకపోయారు కాబట్టి నాకు తెలిసినటువంటి వనమూలికలలో ఒక భయంకరమైన విష పదార్థం కలిగినటువంటి వనమూలికలు ఏవో తెలపాలని నేను ఒక మంత్రాన్ని చదివినప్పుడు నాకు ఆ మంత్రం ద్వారా ప్రత్యక్షమైనటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే వినాయకుడు. నేనన్నాను, ఇదిగో పలానా వ్యక్తి మీద నేను ఒక విషప్రయోగం కలిగినటువంటి మూలికలు చల్లాలి, వాటిని నా దగ్గరికి తీసుకురా అని, అవి నాకేదో చెప్పు అని. ఆయన అన్నాడు, పలానా పలానాది నువ్వు తీసుకొని పలానా చోట్లోకి వెళ్ళి పలానా నీళ్లు తీసుకొని పలానా ఇదిగా చేసి వాటి మీద చల్లితే చాలు, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు గడ్డలు చీములు పొక్కులు భయంకరంగా వచ్చేస్తాయి అన్నాడు. పలానా అని నేను ఎందుకు చెప్పట్లేదంటే అవి కొన్ని చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు. చెప్పేవాడినైతే నేను నేర్చుకున్న మంత్రాలు కూడా చెప్పేవాడిని, అవి ముఖ్యం కాదు. మంత్రం కన్నా తంత్రం కన్నా యంత్రం కన్నా గొప్పవాడు పైనున్న దేవుడే. ఆయన గురించే చెప్పటానికి నేను ఈరోజు ఇష్టపడుతున్నాను. అలా నేను ఎప్పుడైతే ఆయన చెప్పిన వాటన్నిటినీ తీసుకొని ఒక మూకిట్లో పెట్టుకొని ఆంతుని చల్లుదామని చెప్పి ఆయన దగ్గరకు పోవటంతోనే వెంటనే నా చేతిలో ఉన్నటువంటి మూకిట కింద పడిపోయింది. అది నేలపాలైపోయింది. నేలపాలు అవటంతోనే మూకిడ మాయమైంది. నేలపాలు అవటంతోనే అక్కడ ఉన్నటువంటి ఔషధము పాడైపోయింది. కంటికి కనపడలా, ఎవరో వచ్చి తుడిచేసినట్లుగా అయిపోయింది. అతన్ని చూస్తూ ఉన్నాను కానీ ఏం చేయలేకపోతున్నాను. నా కడుపులో తెలియనంత రౌద్రం ఉంది కానీ నేనేం చేయలేకపోతున్నాను. తిరిగి వెళ్ళాను. మళ్ళీ రాత్రి కూర్చున్నాను. కూర్చొని నేను పూజించినటువంటి వాళ్ళందరినీ పిలిచాను. పిలిచి నేను అన్నాను, నీవు పంచభూతాల మీద అధికారివి, నీవు ఈయననే తొక్కిన దానివి, నీవు పులిమేరల యందు నిలుచున్న దానివి, నిన్నందరూ కొలుస్తారు. కానీ కొలిచిన వాళ్ళందరూ భక్తితో ఎవరైతే కొలుస్తున్నారో వాళ్ళందరి మీదకి నేను నిన్నెన్నిసార్లు పంపించాను. వాళ్ళ కుటుంబాలు ఎంత నాశనం చేశావు, నిన్ను నమ్మిన వాళ్ళనే నువ్వు నాశనం చేశావు. నా మాటిని నేను చెప్పిన వాళ్ళు నువ్వు ఎందుకు నాశనం చేయలేదు అని అన్నాను. మాటలు లేవు. అప్పుడు నేను అన్నాను, సరే మీరేది చేయకపోయినా పర్వాలేదు, కానీ నాతో ఒకడు ఒక మాట అన్నాడు, ఆ మాట మీరు అనగలిగితే వాడు నా కింద శిష్యరికం చేస్తానన్నాడు, చెబుతారా అన్నా. ఆ చెప్పు అన్నారు. చెప్పు అనగానే నేను అన్నాను, యేసు రక్తమే జయం అన్నాను. అంతే. ఆయన నాతో చెప్పిన పెద్ద మాటేం కాదు, బైబిల్ వాక్యం అంతా చదవమని చెప్పలేదు. యేసు రక్తమే జయమని చెప్పు అన్నాడు అక్కడ. ఆ ఒక్క మాట చెబితే నేను పిలిచినటువంటి దేవుళ్ళు దేవతలు అనబడిన వాళ్ళు ఒక్కళ్ళు ఉంటే ఒట్టుబెట్టు. పంచభూతాల మీద అధికారి కలిగినోడు తత్తరబిత్తరలాడి తెలిపోయాడు. గ్రామం అంతటి మీద అధికారి కలిగింది, ఏలలు వేసి రంకులేయగలిగింది, తత్తరబిత్తరలాడి తెలిపోయింది. నాకేం అర్థం కాలేదు. నేనే వ్యక్తినైతే మొల చుట్టూ కట్టుకునేటువంటి పురులు కలిగినటువంటి చేతులు కలిగినటువంటి తల్లిని చూశానో ఆఖరికి ఆమె కూడా తత్తరబిత్తరలాడి తెలిపోయింది. నేను మళ్ళీ పిలిచాను. ఇక నేను మిమ్మల్ని ఏమి అడగను, ఒక మాట అడుగుతున్నాను చెప్పండి అన్నాను. ఏంటి అన్నారు.
ఈ మాట అనటంతోనే మీరు ఎందుకు వెళ్ళిపోయారు అన్నాను. అప్పుడు వాళ్ళు నాతో చెప్పినటువంటి మాట ఏంటంటే, సమస్త మానవాళిని రక్షించటానికి నిజము కలిగినటువంటి పరిశుద్ధ రక్తం ఇదే. ఆ రక్తములోనికి అనేకులు చేర్చబడకుండా ఉండటం కోసం మేము ఎన్నో ప్రయత్నాలు చేశాం. ఆ రక్తంలో చేర్చబడినటువంటి వాళ్ళను నాశనం చేస్తుంది కూడా ఇప్పుడు మేమే. కానీ ఆ రక్తాన్ని ఎవరైతే ఉచ్చరిస్తారో, ఆ రక్తాన్ని బట్టి ఎవరైతే వాళ్ళు తలుస్తూ ఉంటారో, మేము అక్కడ ఉండలేం, మా వల్ల కాదు, అది వినటంతోనే మా తలలు పగిలిపోయినంత పని అవుతుందని చెప్పేసి అని అన్నారు. ఇప్పుడు చెప్పండి ప్రియ సహోదరి సహోదరులారా, ఏ రక్తంలో నువ్వు కడగబడి ఎంత బలమైన శక్తితో నువ్వు నిలబడ్డావు? ఆ రక్తం విలువ నువ్వు తెలియకుండా ఎన్ని మార్లు నువ్వు నీ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తావు? ఆ రక్తంలో కడగబడిన నీవు మళ్ళీ పోయి మళ్ళీ లోకానుసారమైన జీవితాన్ని కలిగి ఉన్నావు కదా. నేను పూజించినటువంటి దేవతలు అనబడిన వాళ్ళు సహితమే ఆ రక్తం యొక్క గొప్పతనాన్ని చెబుతున్నారు. మరి ఆ రక్తంలో కడగబడిన నీవు ఆ గొప్పతనాన్ని నిలబెట్టావా? నీవే ఆలోచించు. ఇలా ఎప్పుడైతే ఆ రక్తం గురించి చెప్పారో తిరిగి మళ్ళీ